Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మిరపకాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అలాగే మిరపకాయ బజ్జీ మెత్తని పకోడీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. రెండు ఐటమ్స్ చూపిస్తాను ఈరోజు మీకు. ఇలా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా పొడవుగున్న పచ్చిమిర్చి తీసుకుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయాలండి ఉల్లిపాయలు. పచ్చిమిర్చి కూడా అంతే, కొంచెం ఒక చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మరీ కొంచెం మీడియంగా కోసుకోవాలి. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పచ్చిమిర్చి ఇలా పొడవుగా నాట్లు పెట్టుకోవాలండి. చాకుతో ఇలా పొడవుగా నాట్లు పెట్టుకుని ఆ లోన విత్తనాలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మనం తీసేసి క్లీన్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి లోపల ఉన్న గింజలు విత్తనాలన్నీ కూడా తీసేయాలి. శుభ్రంగా తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలండి అన్ని మిర్చి కూడా అలాగే. చూసారు కదా నేను ఎలా క్లీన్ చేస్తానో అలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ విత్తనాలు ఉండడం వల్ల కొంచెం కారం లేకుండా ఉంటాయండి విత్తనాలు తీసుకోవడం వల్ల. అలా అన్నీ క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక స్పూన్ వాము, అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకున్నానండి. వేసుకుని ఇందులోనే 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. వేసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తెచ్చుకోవాలండి. వామ్ బాగా మెత్తగా నలగకూడదు, పలుకు పలుకుగా ఉండాలి. ఇక గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. అలాగే నెక్స్ట్ చింతపండు గుజ్జు చిక్కని పేస్ట్ స్పూన్ అండి. అది క్లిప్పింగ్ అనేది మిస్ అయ్యింది. ఆ చింతపండు గుజ్జు గట్టిగా చిక్కగా తీసుకోవాలండి. తీసుకుని శనగపిండిలో కలిపేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి లోపలంతా కూడా కూరేసుకోవాలండి ఈ కాయలకి. కెమెరా అనేది పక్కకి వెళ్ళిపోయిందండి, చూపించలేకపోయాను సరిగా క్లియర్గా. మొత్తం అన్నీ కూడా ఇలా మిర్చి లోపలికి ఫిల్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక గిన్నెతో ఒక కప్పు శనగపిండి తీసుకుని అందులో వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలన్నమాట అండి. ఇది వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మరీ మరీ పల్చగా కాదు, అలాగని మరీ గట్టిగా కాదండి, మిడిల్గా కలుపుకోవాలి పిండి అనేది. చూడండి ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. చూస్తారు కదా, అలా ఉండాలండి జారుగా పిండి అనేది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక్క పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసానండి. వేసి ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది లేనిది చెక్ చేసుకుంటున్నానండి. చిన్నగా వేసుకు చూసాను, ఆయిల్ హీట్ అయిపోయింది. మరీ కాగిపోకూడదండి, బజ్జీ మాడిపోయి లోన ఉడకదనమాట. కొంచెం మిడిల్గా నూనె కాగాక ఒక్కొక్కటి మిర్చి అందులో ముంచుకుని వేసేసుకోవాలి. ఇలాగే మొత్తం బజ్జీలన్నీ కూడా కోటించుకోవాలండి. పైన కోటించుకుని వేసేసుకోవాలి. అన్నీ కూడా ఆయిల్లో వేసుకుని వేపుకోవాలి. ఇలా బాగా వేగాలన్నమాట అండి ఇవి.
మొత్తం అన్నీ కూడా నేను వేసేసుకుంటున్నాను, చూస్తారు కదా. ఇలాగే వెయ్యాలి మొత్తం అన్నీ కూడా. వాము ఫిల్ చేసిన మూలని ఈ మిర్చి కూడా పెద్ద కారం ఉండవండి. నేను చింతపండు రసం గుజ్జు కూడా వేసాను కదా, భలే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఇంకా దీనిపైన మనం ఉల్లిపాయ నిమ్మరసం ఏం పిండుకోని అవసరం లేదండి, ఉల్లిపాయ కూడా పెట్టుకోని అవసరం లేదు. ఈ వాము కూరుకున్నాం కదండి, ఈ బజ్జీలు ఇలాగే తినేయచ్చు, చాలా బాగుంటాయి. చూస్తారు కదా, మొత్తం అన్నీ కూడా వేగే వరకు ఇలాగ నెమ్మదిగా కలుపుకుంటూ తిప్పుకుంటూ వేపుకోవాలి. మాడిపోకుండా అటు ఇటు తిప్పుకుంటూ ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూస్తారు కదా ఎంత బాగా వేగాయో. ఇప్పుడు తీసేసుకుందామండి ఇవి. చూస్తారు కదా వేగిపోయినాయి. మొత్తం అన్నీ కూడా జాలిగట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇది నూనెతో ఉన్నాయి కదండి, ఈ జాలిగట్లో తీసుకుంటే నూనె అంతా అలా పక్కకి ఇదవుతుంది. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో మళ్ళీ నెక్స్ట్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి మీకు. మొత్తం బజ్జీలన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి మళ్ళీ వేసేస్తున్నాను ఇంకొకటి నెక్స్ట్ కూడా. ఇలా అన్నీ కూడా వేసేసుకుని మనం ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే వేపుకుని. ఇవి చాలా బాగుంటాయండి ఈ మిర్చి బజ్జీ. మనం అప్పటికప్పుడు వేడివేడిగా వేసుకోవడం వల్ల చాలా బాగుంటాయి వేడివేడిగా తింటే. ఇలాగే మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని తీసేసుకోవాలండి బాగా వేగాక. నెక్స్ట్ ఇప్పుడు ఇదే పిండిలో మళ్ళీ నేను ఇవి వేగేలోపు, బజ్జీ వేగేలోపు చూపిస్తున్నాను. ఈ పిండిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను అండి. మిగిలిన పిండి ఉంది కదండి శనగపిండి, బజ్జీ వేసాక అందులో ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుని అలాగే ఒక్క 3 స్పూన్లు శనగపిండి వేస్తున్నానండి, సరిపోతుంది. ఇంతకు ముందు పిండి ఉంది కదా మనం బజ్జీ వేసాక ఆ పిండి ఇది సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటూ మొత్తం అంతా కలుపుకోవాలి. అలా అని మరీ పల్చగా కలుపుకోకూడదండి, అలాగని మరీ గట్టిగా కలుపుకూడదు, సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసానండి. వేసి మొత్తం అంతా కూడా కలిపేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకుని మొత్తం అంతా కూడా పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఈ లోప బజ్జీలు వేగిపోయినాయి చూడండి. మొత్తం అన్నీ కూడా ఇలా వేగిపోయాక ఒకసారి అంతా వేపేసుకుని ఇప్పుడు మనం మళ్ళీ జాలిగట్లోకి తీసేసుకుందామండి ఇవన్నీ కూడా. అంతేనండి, సింపుల్గా అయిపోయింది చూస్తారు కదా బజ్జీలు. ఇప్పుడు నెక్స్ట్ మెత్తని పకోడీ వేసుకుందామండి. ఇవి తీసేసి ఇప్పుడు ఇదే ఆయిల్లో మళ్ళీ పకోడీ ప్రిపేర్ చేసుకుందాం. ఇవ్వండి చిన్న చిన్నగా వేసేసుకోవాలి ఇలాగా. ఈ పకోడీ మెత్తని పకోడీ అంటారండి, చాలా బాగుంటాయి, మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇలాగే మొత్తం అన్నీ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగా వేగాక అప్పుడు నెక్స్ట్ మీకు చూపిస్తానండి. చూస్తారు కదా మొత్తం అన్నీ వేసేస్తాను. ఇలాగా వేసేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాగా వేగేంత వరకు కూడా మనం గరిటె పెట్టి తిప్పకూడదండి. అవి బాగా వేగాక లేకపోతే గరిటెకి అంతా అంటుకుపోతాయి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కదుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ వేపుకుంటూ తీసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా చూసారు కదా, ఇలాగే వేపేసుకోవాలండి. చూడండి వేగిపోయినాయి. ఇవి ఇప్పుడు మనం జాలిగట్లోకి తీసేసుకుందాము. అంతే అండి, ఇలాగే వేపేసుకోవడమే. ఇవి చాలా బాగుంటాయండి మెత్త మెత్తగా. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను మీకు. చూస్తారు కదా, మనం ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ వేయలేదు. చూస్తారు కదా, నేను బజ్జీ వేసాను, నెక్స్ట్ మెత్తని పకోడీ వేస్తున్నాను. నేను ఆయిల్ అయితే పెద్ద ఎక్కువ పట్టలేదండి, నాకు ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చలేదు. నెక్స్ట్ మళ్ళీ వేసేసుకుందామండి. ఇవ్వండి అన్నీ కూడా మళ్ళీ వేసేస్తున్నాను. ఇంతే అండి, మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా వేపుకుని తీసేసుకోవడమే. నేను మొత్తం అన్నీ కూడా ఇలాగే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చూసారు కదా, వేగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇవి కూడా ఒక జాలిగట్లో తీసుకుందాం. మొత్తం అన్నీ కూడా ఇలా వేసి తీసుకోవడమేనండి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా నేను ఇలా ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి మొత్తం తీసేస్తాను. మీకు సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తానండి. ఇదిగోండి బజ్జీ వేడివేడిగా మెత్తని పకోడీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా మధ్యాహ్నం టీ టైంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ మెత్తని పకోడీ 2 డేస్ వరకు ఉంటుంది. ఇవి మనం పప్పు, రసం, సాంబార్ దేనిలోకైనా నంచుకోవచ్చండి మెత్తని పకోడీ. అలాగే మిర్చి బజ్జీ వేడి వేడిగా భలే ఉంటాయండి ఇవి. ఇవి తింటే లోన వాము పుల్ల పుల్లగా చింతపండు గుజ్జు వేసాను కదండి, శనగపిండి వేసాను, కారం లేకుండా చాలా బాగుంటాయండి మిర్చి బజ్జీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ ఏం పీల్చవండి, మనం సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే మటుకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.